రోడ్డు మీద రైల్వే స్టేషన్లో పడేసి, రైల్వే ట్రాక్ మీద పడేసే సందర్భంలో ఆ తల్లి కాళ్ళు పట్టుకొని మా అబ్బాయిని మీ అమ్మాయిని మీకు అప్పచెప్తామని చెప్పేసి బతిమలాడుకొని తీసుకొచ్చుకుంటే ఆ పోలీసులు కంప్లైంట్ పెట్టిన కనీసం ఒక గంట రెండు గంటలు కూడా రాకుండా నింపాదిగా వచ్చి ఆ కుటుంబం ఈరోజు ప్రాణభయంతో రోధిస్తూ ఉంది. అలాంటి కుటుంబానికి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది. అలాంటి కుటుంబానికి అమ్మ మేము ఉన్నామని చెప్పాల్సిన బాధ్యత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నమ్ముకున్న వ్యక్తులుగా మా మీద ఉంది. ఈరోజు మేమందరం కూడా మేమందరం కూడా ఆ తల్లిదండ్రులకి భరోసా ఇవ్వటానికి ఒక ఇద్దరు బాగా చదువుకున్న ఉన్నతమైన చదువులు చదువుకున్న ఇద్దరు పిల్లలు పెళ్లి చేసుకుంటే ఈ వ్యవస్థలో ఇంకా ఇంకా ఈ విధంగా ఒక కడప రెడ్డిని పెళ్లి చేసుకుంటారా అని మాలాల మాల మాదిగను కులం పేరుతో వందల మంది ఇంటి మీద పడి కొట్టే చరిత్ర ఇంకా ఉంది అంటే, అలాంటి వ్యక్తులను అరెస్ట్ చేయకుండా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి వాళ్ళకి కాఫీలు టీలు ఇచ్చి పంపిస్తున్న పోలీసు వ్యవస్థ ఇంకా ఉంది అంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు మాత్రం మాలా మాదిగ ఓట్లు కావాలి, రెడ్డి కమ్యూనిటీ వాళ్ళకి మా ఓట్లు కావాలి, కమ్మ కమ్యూనిటీ వాళ్ళకి మా ఓట్లు కావాలి, కానీ మా పిల్లలు మా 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 పిల్లలు మీకు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి పనికిరారా? మీ ఇంట్లో ఊడికాలు చేయటానికి, మీ ఇంట్లో మీ మీ కింద బానిస బతుకులు బతకటానికైనా మా పిల్లలు కావాలి మీకు? ఇది ప్రశ్నించే సమయం ఆసన్నమైంది. ఇది ప్రశ్నిస్తాం, ప్రశ్నించబోతాం. భవిష్యత్తులో వీళ్ళు మాల మాదిగ, వీళ్ళు దళితులు, అణగారిన వర్గాలు, వీళ్ళు మైనారిటీలు అని మీ ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి చేష్టలు కన్నా మా పట్ల చేస్తే రాజ్యాంగం ప్రకారం, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ప్రకారం సమాధానం చెప్తాం. మాకున్న ఓటు హక్కుతో సమాధానం చెప్తాం. ఆ రోజున మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే నిలువ నీడ లేకుండా చేస్తాం. దయచేసి పాలకులారా గుర్తుపెట్టుకోండి, ఇది డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగంతో ప్రకా ప్రమాణ ప్రకారం చేసి ప్రమాణం చేసి మీరు పరిపాలిస్తున్నారు. దయచేసి మాకు రావాల్సిన హక్కులు మేము అడుగుతున్నాం. మీ బాస్తుల్లో వాటా మాకు అవసరం లేదు. మీరు ఎవరినో కొట్టి మా మీద కేసులు మాఫీ చేయండి అని మేము అడగటంలా. మా మీద దాడులు జరుగుతుంటే అయ్యా మాకు రావాల్సిన ఉద్యోగాలు మాకు రావాలి, మా రూపాయి మాకు ఇవ్వండి, మా మీద దాడులు జరుగుతుంటే మమ్మల్ని ఆపండి, మా మీద కర్కశంగా దాడులు చేస్తుంటే కుల మతాలతోటి కేసు పెడితే కేసు రిజిస్టర్ చేయమని అడుగుతాం. అలాంటి అడిగే హక్కు కూడా మాకు లేని ఈ రాష్ట్రంలో దళితులు తిరగబడాల్సిన పరిస్థితి ఉంది, దళిత సోదరులు తిరగబడాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కళ్ళు స్వతంత్రంగా స్వచ్ఛందంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాధికారం కోసం పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ thank you so much.